హిందీ ఒకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
బాగుంది కానీ డ్యాన్స్ ఏట ఎక్కడ మరకలు అక్కడే ఉన్నాయి, చూస్తున్నావా కొంచెం?
అదేంటి అమ్మగారు, నేను మరకలున్నా ఏంటి?
ఆ,
నాది తప్ప పోరి తప్ప?
ఫ్లోర్ తప్ప చూడు, నేను ఎలా చీర చూపిస్తాను.
అయితే మీరు చేసుకోండి.
ఇదిగో ఇలా చెయ్యాలి మరక చూడు ఒకసారి, చూడు ఒకసారి నువ్వు.
ఒక్కసారి చూడండి నాకేటి అమ్మగారండి.
ఆ,
మరి అందుకే మమ్మల్ని ఎందుకు పెట్టుకోనరు మరి?
అందుకే కదా మరి ఏ చేస్తావు, నిన్ను నువ్వు చేస్తావనే కదా. ఆ, డాన్సులు వేసుకొని ఇటు అటు డాన్సులు వేసుకొని ఫ్లోర్ తుడిస్తే ఎక్కడికి అవుతుంది?
మామూలు అందుకే మేము చేస్తాం. ఉం. ఒకసారి చెయ్యండి అట్లాగా, అట్లాగా చెయ్యండి ఒకసారి.
నాకు రావు, నీలాగా రావు నాకు డాన్స్. ఆ, నాకు రావు రాము.
ఇక రావు అంటే మరి మేము పని వాళ్ళని చేసినట్టు ఉండాలి మరి.
ఆ, నాకు రావు. ఆహా, హుషారుగా ఉండాలి. ఒకటి ఒకటి తినేస్తున్నాయి మనుషుల్లాగే, గొల గోల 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 చేసేస్తున్నాయి.
మేము ఎలాగో ఒకనా చేస్తాము, అప్పుడు ఏదో మీరు చేయించుకోవడం మీకు మీకు రాదు కాబట్టి మేము ఇలాగ ఇలాగ వచ్చేసి ఇలాగ ఇలాగ అంటారు, పక్కన అంటారు కదా.
ఆ, కాదు కాదు. ఆ, బాగుంది కానీ డ్యాన్స్. ఇక్కడ ఒక కర్ర వేస్తున్నా, అక్కడ ఒక కర్ర వేస్తున్నా, ఇక్కడ ఒక కర్ర వేస్తున్నా, అక్కడ ఒక కర్ర వేస్తున్నా. అలా కాకుండా నీట్గా గబగబా స్పీడ్గా కొంచెం కాకుండా నెమ్మదిగా ఇలాగ ఇలా తుడిస్తే కదా అవుతుంది.
అమ్మగారండి, అయ్యగారు పెట్టారని వచ్చాము. మగవాళ్ళకి ఇష్టపడుతుంది కానీ ఆడవాళ్ళకి ఇష్టపడలేదు ఈ పోర్లు.
ఇష్టపడదు నాకు, ఇసుక ఇసుక తగులుతుంది చూడు కాళ్ళకి.
ఇష్టపడకపోతే మానేయండి, మానేయండి.
ఆ, ఆ, మానేయండి మానేయండి అని నన్ను జడిపిస్తున్నావా?
ఇప్పుడే ఈ ఇల్లు కాకపోతే మరొక ఇల్లులు ఏంటి మాకు పనులు దొరకం అనుకోకండి అమ్మగారు.
ఆ, జడి జడిపిస్తున్నావా నాకు? నాకు నీలాంటి మా పని మనిషి ఇంకోటి దయ దొరుకుతుంది, నా నీలాంటి అమ్మగారు.
అలాగేది అమ్మగారండి, అలాగా చేసేసిన వాళ్ళు లేరు.
ఆ, పోనీ.
చెప్తావు
చెప్తావు.
అప్పుడు పడక్కన అలాగా ఉంది.